ఒక అందమైన చెరువు దగ్గర ఎత్తైన చెట్టు పైన ముద్దుగా ఒక పావురం కూర్చుంది. ఆ చెరువు నీళ్ళలో చిన్న చీమ మునిగిపోవటం గమనించిన పావురం సహాయం చేయాలని తలచింది. వెంటనే ఒక చెట్టు కొమ్మ సహాయంతో ఒక చిన్న ఆకును తీసుకుని నీళ్ళలో వదిలింది. చీమ ఆకుపైకెక్కి నీళ్ల నుంచి బయటపడింది. అలా పావురం, చీమ ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. కొన్నాళ్ల తర్వాత పావురం చెట్టు కొమ్మ మీద కూర్చొని విశ్రాంతి తీసుకుంది. ఒక వేటగాడు చెట్టు చాటుగా పావురంపై బాణంతో గురిపెట్టాడు. కానీ అది మన పావురం గమనించలేదు. ఇది చూసిన చీమ తన స్నేహితుణ్ణి కాపాడడానికి నిశ్చయించుకుంది. వేటగాడి కాళ్ళను గట్టిగా కరిచింది. ఒక్కసారిగా వేటగాడు గట్టిగా కేకలు వేస్తూ జారి కింద పడిపోయాడు. అది గమనించిన పావురం వెంటనే రెక్కలు విప్పి గాల్లోకి ఎగిరిపోయింది. ఆ తర్వాత పావురం చెట్టు దగ్గరకు తిరిగి వచ్చి తన ప్రాణాన్ని కాపాడిన చీమకు కృతజ్ఞతలు చెప్పింది. మీరు ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.